హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే మంచిగా ఉన్నాం. చూసింది కదా, లాస్ట్ వీక్ ఒక వీడియో పోస్ట్ చేసినాము, అయిన వాళ్ళు మల్లన్న జాతర అని చెప్పి బోనాలు చేసినాం. సో మీకు గుర్తొచ్చే ఉంటుంది. సో దాని తర్వాత మేమైతే అక్కడ అది కంప్లీట్ చేసుకొని మళ్ళీ కొమురవెల్లి మల్లికార్జున స్వామి టెంపుల్కి అయితే బయలుదేరడం జరిగింది. అయితే మేము ఇప్పుడైతే బయలుదేరినాము, రెండు గంటలకు బయలుదేరినాము. పోయేసరికి నాలుగు అయింది. మా జర్నీ అంతా ఎండలో మొత్తం జర్నీలోనే సరిపోయింది. అయితే ముందుగా మా వీడియోని చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే అక్కడికి వెళ్ళినాము. వెళ్ళేసరికి అయితే నాలుగున్నర అయింది, కొంచెం చీకటి చీకటి. అయితే దేవుడి గుడి ఆదివారం కదా, ఆ రోజు గుడి దగ్గరికి కార్లు అనేవి వెహికల్ అనేవి పోనిస్తలేరు. ఈ ఒక కిలోమీటర్ దూరంలోనే ఆపేసినారు. గుట్ట ఉంటుంది ఈ దేవుడి వెనకాల గుట్ట, ఆ గుట్ట సైడ్ అయితే కార్లన్నీ వెహికల్స్ అన్నీ ఆపుతున్నారు. అక్కడ అందరు బస్సులో వచ్చేవాళ్ళు, ట్రాలీలో వచ్చేవాళ్ళు, ఊర్ల నుంచి వచ్చేవాళ్ళు అందరు అక్కడనే ఆగిండ్లు. ఇక మేము కూడా అక్కడనే ఆగాల్సి వచ్చింది, లోపలికి అలో చేస్తలేరు కాబట్టి. బాగా లోపల క్రౌడ్ ఉందన్నారు, జనాలు అందరు బాగున్నారని చెప్పి ఇక్కడ ఆపితే మేమైతే ఇక్కడ మంచిగా ప్లేస్ చూసుకొని ఉన్నాము. ఈవినింగ్ వచ్చినాం కదా, ఫోర్ థర్టీ వరకు వచ్చినాం కదా, చల్ల చల్లగా మంచిగా ఉండే వ్యూ అయితే. సేమ్ ఇంక ఇక్కడ కూడా జాగా చూసుకున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బోనాలు వండాలి కాబట్టి బోనాలు వండుడు అయితే స్టార్ట్ చేసినాము. చూడండి వ్యూ ఎంత బాగుందో, గుట్టల దగ్గర, గుట్టల పక్కకే మాకు జాగా దొరికింది, మేము అక్కడ ఆగినాము. ఇంక ఇట్లనే పరద వేసుకొని కూర్చొని అన్నీ అలా పెట్టుకొని సామాన్లన్నీ. ఇక నేనైతే కూరగాయలు కట్ చేస్తున్నా. బోనాలు అయితే కొన్ని కొన్ని అవుతున్నాయి. సేమ్ రెండు పసుపు బోనాలు, రెండు బెల్లన్నం బోనాలు వండుకోవాలి. పసుపు బోనాలు అయితే అయిపోయినాయి. వాటిని నేను వాటిని పుదించుకొని మంచిగా పూలతో అలంకరించుకొని అయితే పక్కన పెట్టుకున్నా. ఇప్పుడైతే బెల్లం అన్నం బోనాలు అవుతున్నాయి. టైం కూడా ఎక్కువ లేదు, చాలా లేట్ అయిపోయింది అని చెప్పి ఇక దెబ్బ దెబ్బ అయితే వండుతున్నాం తొందర తొందరలో. ఒకళ్ళం వండుతున్నాము, ఒకళ్ళం కూరగాయలు కట్ చేస్తున్నాము. ఇక అట్లా మంచి ఒక పని అయితే చేసుకుంటున్నాము. తొందరగా అయిపోవాలి, మళ్ళీ ఇంటికి రావాలని చెప్పి. పిల్లల్ని అయితే ఎవరిని తీసుకురాలేదు, ఆదివారం ఇట్లనే జనాలు ఉంటారని చెప్పి ఇక మేమైతే ఇట్లా వచ్చి చేస్తున్నాము. ఇది కొమురవెల్లి మల్లికార్జున స్వామి హైదరాబాదులో ఉండేవాళ్ళు చాలామంది ఈ సండే పూట విజిట్ అవుతారు ఇక్కడికైతే. దానివల్ల జనాలు అనేది ఎక్కువ వస్తారు. బోనాలు చేసేటోళ్ళు పట్నాలు వేసేటోళ్ళ కంటే ఎక్కువ దర్శనం చేసుకునే వాళ్ళే ఎక్కువ ఉండడం వల్ల ఈ పబ్లిక్ కూడా చాలా ఎక్కువ అయిపోయినారు, అందరు వెహికల్స్ అలా రావడం వల్ల. ఇక మేమైతే తొందర తొందరగా వండుతున్నాము, లేట్ అయిద్దని చెప్పి. అందరు పక్కన దర్శనానికి పోయి వచ్చిన వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తున్నారు చాలా టైం పడుతుందమ్మా, నాలుగు గంటలు పడుతుంది దర్శనం అని చెప్పినారు. ఇక దానికోసం అయితే మాకు చాలా కంగారు అనిపించింది, అయ్యో ఎట్లయితుందో ఏమో అని చెప్పి. అసలు ఇవాళ ఇంటికి పోతామా లేదా ఇక్కడే ఉంటామా అట్లా అట్లా అనిపించింది. ఇంకా మేమైతే ఇట్లా ఈవినింగ్ మంచిగా వంటలు చేస్తుంటే చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ కూడా కూర చేయాలి, చారు చేయాలి కంపల్సరీ.
ఆలుగడ్డ, టమాటా, వంకాయ, చిక్కుడుకాయ, కొందరు కాకరకాయ, గుమ్మడికాయ కూడా వేసుకొని వండుకుంటారు. మేమైతే ఇవన్నీ వేసుకొని కూర కూడా వండినాము. ఇగో ఎదురుగానైతే ఒక బస్సు వచ్చింది ఇప్పుడే. బస్సులో కూడా చాలామంది బస్సు నిండి వచ్చినారు. వీళ్ళు బోనాలు పట్నాలు ఏం చేసేటట్లేరు, వీళ్ళు జస్ట్ దర్శనానికి అయితే వెళ్ళిపోయినారు. ఇక మేమైతే అయితేనే ఉన్నాయి మా బోనాలు వండడం. ఇక మా వారైతే ఏమైంది ఏమైంది కానివ్వండి కానివ్వండి అని అంటున్నాడు. ఇక్కడ కూడా గ్యాస్ తీసుకుపోయినాం కదా, దాని మీదనే వండుతున్నాము. మా పక్కన వాళ్ళు అయితే కట్టెల పొయ్యి తెచ్చుకున్నారు, వాళ్ళు కూడా వండుతున్నారు. సో వాళ్ళైతే దర్శనానికి వెళ్ళిపోయినారు. ఇక చూడండి బోనాలు అయితే అవుతున్నాయి, వండడం అయితే అవుతుంది ప్రాసెస్. ఏదైనా అంత ఈజీ కాదు కదా, టైం పడుతుంది కొద్దిగా. ఇప్పుడైతే ఐదు అవుతుంది. మళ్ళా మాకు అన్ని బోనాలు ఇట్లా అన్నీ వండేసరికి గంటన్నర పట్టింది. ఇవన్నీ వండి బొట్లు పెట్టుకొని పూజ ఈ బోనాలను బుదించుకొని చేసుకునేసరికి అయితే ఇక మనం మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఐదులో వచ్చినాం కదా, ఇరవై ఐదులో, మళ్ళీ రెండు వేల ఇరవై ఏడులో వస్తాం అన్నట్టు. అట్లా ఒక సంవత్సరం వదిలేసి వస్తాం. ఈ గుట్టున్న చూసిర్రా, మా పక్కకే ఉన్నది, అక్కడ ఎల్లమ్మ గుడి ఉంటుందట, ఎల్లమ్మ దేవత అని చెప్పి. అయితే కార్లు కూడా పైకి పోతాయి వెనక నుంచి వెళ్ళి, కానీ మేము అంత పైకి వెళ్తే మళ్ళీ అక్కడ బోనాలు వండడానికి అంత సవలతు ఉండదు, వండడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి అక్కడికైతే పోలే, ఇక్కడికే దిగినాము కింద. ఇక బోనాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి, అన్నీ పూజించుకొని చేసుకున్నాము. ఇప్పుడైతే బోనాలు అప్పచెప్పి సమర్పించుకుందాము దేవుడికి. ఎక్కడుంటే మనం అక్కడనే బోనాలు చేస్తామండి, మనం ఎక్కడుంటే అక్కడే దేవుడు ఉంటాడని చెప్పి నమ్మకము. పోచమ్మ బోనాలు, ఈ మన మహంకాళమ్మ బోనాలు, అట్లా ఎల్లమ్మ బోనాలు అట్లా కాకుండా ఈ మల్లన్న మల్లికార్జున స్వామికి ఇక్కడనే సమర్పించుకుంటామండి. ఎక్కడుంటే అక్కడనే బోనాలు అనేది సమర్పించుకోవాలి. మనం వండినవి ఏమేమి వండినామో అవన్నీ. మళ్ళా చావ బెల్లం శాఖ అని, ఇప్పుడు కింద బోనంలోనేమో బెల్లన్నము పసుపు అన్నం ఉంటుంది, పైన బోనంలో చిన్న బోనం ఉంటుంది కదా, దాంట్లోనేమో బెల్లం శాఖ అని బెల్లంతో బెల్లం నానేసుకొని అందులో కొంచెం పెరుగు వేసుకొని అట్లా చేసుకుంటారు. ఇంకా అది పోసుకొని అదంతా సమర్పించుకొని ఇప్పుడు దీపాలు అయితే ముట్టించుకొని ఇక మనం అగరబత్తులు అయితే వెలిగించుకున్నాం. పూజ అయితే కంప్లీట్ అయింది మాదైతే. ఇట్లా చేయాలండి, మన వెనకటి నుంచి ఉన్న ఆచారం కదా ఇది, దాన్ని తప్పకుండా మనం పాటించాలి. తర తరతరాల వాళ్ళు చేస్తూనే ఉంటారు. మా అత్తయ్య వాళ్ళ వాళ్ళ అత్తగారు వాళ్ళు వీళ్ళకి అప్పచెప్తే మా అత్తయ్య మాకు అప్పచెప్పినారు. మేము ముగ్గురు కోడళ్ళం ఇక కంపల్సరీ ఇద్దరం అయితే వెళ్తాము, ఎవరో ఇద్దరము. ఇక మా చెల్లె నేను మా ఆయన అయితే దండం పెట్టుకుంటాను. మా పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా నెక్స్ట్ మా ఆడపడుచు వాళ్ళు కూడా వాళ్ళు కూడా పూజ మొదలు పెట్టుకున్నారు. ఇక వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పటికి ఇంకా ఐదున్నర ఆరు అవుతుందండి దగ్గర దగ్గర. ఇక పూజలు అయితే స్టార్ట్ చేసినాము. ఇక మేము కూడా ఫ్రెష్ అప్ అయినాం కొద్దిగా. ఇదంతా మనము దేవుడికి బోనం సమర్పించుకున్న తర్వాత చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇట్లాంటి మనం దేవుడికి నిష్టగా మంచిగా నైవేద్యాలు వండి పెట్టడము చాలా మంచిగా మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. బయటకు వచ్చి వండుకొని తినడము సరదా సరదాగా. పిల్లలకి ఇట్లా వస్తే సరదాగా అనిపిస్తుండే, వాళ్ళు రామన్నారు. ఇట్లనే జనాలు సండే కదా ఎక్కువ ఉంటారని చెప్పి ఇక వాళ్ళు ఎక్కువ పబ్లిక్ ఉంటే వాళ్ళు చాలా భయపడతారు పిల్లలు. ఇక అందుకే తీసుకురాలేదు వాళ్ళని కూడా. మేమే పెద్దోళ్ళం వచ్చినాము. ఇంకా రెండు దేవుళ్ళు ఒకటేసారి ఖతం చేసుకుంటుంది అయిపోతుంది అని చెప్పి అక్కడికి పోయి మళ్ళీ ఇక్కడికి వచ్చినాం మేమైతే. అక్కడ మల్లికార్జున స్వామి, ఇక్కడ మల్లికార్జున స్వామి, అన్నదమ్ములండి ఇద్దరు. గాంభీరంగా మీసాలతోని గుడ్లు ఇట్లా పెట్టుకొని. కాకపోతే ఇక్కడ మల్లికార్జున స్వామి అనేది మల్లన్న, మేము కొమురవెల్లి మల్లన్న అంటాము. ఆయన మాత్రం పైన గుట్ట మీద నేర్చిండండి. ఆ గుట్ట మీదకి వెళ్ళాలి మనం ఇప్పుడు. గుట్ట మీదకి మెట్లు అనేటివి ఉంటాయి, అట్లా వెళ్ళాలి. ఇప్పుడైతే అక్కడ జనాలు బాగున్నారని చెప్తున్నారు. దర్శనం అనేది ఎట్లయితుందో చూడాలి. ఇప్పుడైతే వీళ్ళ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది, ఎంత మంచిగా చేసినాం. పసుపన్నంతో బెల్లన్నంతో బోనాలు పూదించుకొని బంతి పూలతో అలంకరించుకొని ఇట్లా దీపాలు పెట్టుకుంటే దేవుడు కూడా మనల్ని మంచిగా ఆశీర్వదిస్తాడండి. ఏ కోరికలు కోరుకున్నా కూడా మంచిగా నెరవేరుస్తాడు. తూచా తప్పకుండా ఇట్లాంటి బోనాలు ఉంటే ఖచ్చితంగా మనం చెయ్యాలండి. ఇంకా తెలియని వాళ్ళు కూడా రండి, విజిట్ చేయండి, ఇటు దర్శనాలు కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే జాతర అనేది చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ కూడా సంక్రాంతి నుంచి ఉగాది వరకు జరుగుతుందండి ఈ జాతర. ఇంక మేమైతే దర్శనానికి వెళ్దామని చెప్పి మంచిగా ఫోటో దిగినాము అందరము బోనాల దగ్గర. ఇప్పుడైతే వెళ్తున్నాం, మెల్లగా బయలుదేరినాము. మేము ఉన్న దగ్గరికి ఈ గుడికి అయితే కిలోమీటర్ దూరంలో ఆగినామండి మేము. లోపలికి అలో చేయలేదు మమ్మలను. ఇదైతే మెయిన్ రోడ్డు మీద కమాన్ అండి. నైట్ టైంలో వచ్చినాం కదా, వ్యూ కూడా చాలా బాగుంటుంది లైట్లతోని. ఇప్పుడు బోనాలు కూడా కొందరు దేవుడి దగ్గర అప్పచెప్పుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళు కూడా అప్పచెప్పుకుంటారు. దుకాణాలు అయితే లెక్కలేదండి, చాలా ఎక్కువ దుకాణాలు ఉంటాయి. అసలు పొద్దున పొద్దంతా నైట్ అంతా బోనాలు జరుగుతూనే ఉంటాయి, దర్శనాలు అయితేనే ఉంటాయి. ఈ దుకాణం కూడా వీళ్ళు ఓపెన్గానే ఉంటాయి. ప్రతి ఒక్కటి అసలు ఏది దొరకదు అనేది అయితే ఉండదు, ప్రతీది దొరుకుతుంది ఇక్కడ. బోనాలైనా సరే, కట్టెలైనా సరే, మన కొబ్బరికాయలు కానీ, బొమ్మలు కానీ, గాజులు కానీ, ఏది ఇక ఎవ్రీ వన్ ఏదంటే అది అసలు దొరకని వస్తువు అంటూ ఉండదు. బోనాలు కూడా అమ్ముతారు. ఈ కుండతో చేసే బోనాలు కూడా అమ్ముతారు. కానీ మేమైతే ఎప్పుడు స్టీ ఇత్తడి వాటిలలోనే చేస్తాము, రాగి వాటిలల్లో, అల్యూమినియం దాంట్లో. సో ఈ కుండలు చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో అన్నీ దొరుకుతాయి. ఇదైతే కొంచెం దగ్గరికి వచ్చినాం మనం దర్శనం దగ్గరికి, దేవుని గుడి దగ్గరికి. అది బయట కమాను, కొంచెం ఎంటర్ అవుతున్నాం ఇప్పుడు. అసలు బ్యూటిఫుల్ అండి, అసలు డెకరేషన్ కానీ, ఈ లైట్స్తో కానీ, షాప్స్ వ్యూ, ఈ జనాలందరూ పబ్లిక్ అంటాం కానీ పబ్లిక్ ఎక్కువ ఉంటేనే సరదా అనిపిస్తుంది. కానీ అట్లా అని చెప్పి మరీ ఎక్కువ కూడా ఉండొద్దు, కొంచెం ఉండే తీరుగా ఉండాలి.
ఇట్లా మేమైతే అన్నీ చూసుకుంటాం, మెల్లగా వీడియో చూసుకుంటా పోయినాం. ఇక్కడ చూడండి కొమురవెల్లి మల్లన్న అంటే అసలు ఇక్కడ రూపం అనేది ఇట్లుంటుంది. లోపల మనకు వీడియో తీయనియరు. ఇక్కడనే చూడండి ఇట్లుంటాడు దేవుడు అంటే మనకు. అక్కడికి వెళ్ళి అది ఫోటో స్టూడియో, అక్కడికి వెళ్ళి మనం ఫోటోలు దిగితే వెంటనే మనకు ఫోటోలు ఇచ్చేస్తారు. అక్కడక్కడ ఇట్లనే దేవుని పెట్టేసి ఇట్లా ఫోటో స్టూడియో లాగా పెట్టి అందులో మనం దేవుడి పక్కన నిల్చొని ఫోటో దిగినట్టుగా ఫోటో దిగి అప్పుడప్పుడే ఫోటో ఇస్తారు. ఇంక ఇప్పుడైతే కొంచెం దగ్గరలో ఉన్నాం దేవుని గుడికి. ఇక పోతున్నాం. ఇక ఇక్కడ బోనాలు గిట్లా అవన్నీ కొందరు సాయంత్రం పూట బోనాలు అప్పచెప్పుకుంటారు, బ్యాండ్తోని పెద్ద హంగామా చేస్తారు. అట్లా చేయడం వల్ల జనాలు అనేది ఎక్కువ ఇట్లా గుమిగూడినట్టు అయిన్లు. ఇగోంది బోనాలు ఇట్లనే కొందరు శివశక్తులు, దేవుడు వచ్చిన వాళ్ళు ఇట్లా ఉంటారండి చాలామంది. వీళ్ళందరూ అయితే బోనాలు అప్పచెప్తారు లోపల గుళ్ళో. గంగరేగు చెట్టు అని ఉంటుంది లోపల, రేగు చెట్టు ఉంటుంది, గంగరేగు చెట్టు అని. సో అక్కడనైతే సమర్పించుకుంటారు, వాళ్ళకి అది ఆచారము. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నది కమాను. మెయిన్గా కొమురవెల్లి మల్లికార్జున స్వామి దేవస్థానము ఎంత అద్భుతం అంటే అంత అద్భుతము. కలర్ కలర్ఫుల్గా లైట్లతోని డెకరేషను చాలా బాగా చేస్తారు లైట్లతోని. నైట్ టైంలో వెళ్తే మంచి వ్యూ మంచిగా అనిపిస్తుంది. కాకపోతే జనాలు మాత్రం కొద్దిగా ఎక్కువనే ఉంటారు. నైట్ అంతా పన్నెండు గంటల వరకు చేస్తూనే ఉంటారండి. పన్నెండు గంటల దాకా బోనాలు అనేది, పట్నాలు అనేది, దర్శనాలు కానీ ఏదైనా సరే చేస్తూనే ఉంటారు. ఎప్పుడు జనాలే ఉంటారు ఈ జాతర టైంలో. కాకపోతే బుధవారము ఆదివారం మాత్రమే దేవుడికి బోనాలు పట్నాలు అనేది చేస్తారు. మామూలు టైంలో వస్తే దర్శనాలు చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇంత జనాలు అయితే ఉండరు అప్పుడు, చాలా తక్కువ. ఇంకా మేమైతే వచ్చినాం. ఇట్లా పక్కన దేవుని గుడి పక్కన ఇట్లా ఎల్లో కలర్తోనే డెకరేషన్ చేసి గుడికి మొత్తం ఎల్లో పెయింట్ వేస్తారు. ఎందుకంటే దేవుడికి ఎక్కువ పసుపు కుంకుమ తెల్లబిండితోనే అలంకరణ అనేది చేస్తారు. పట్నాలు కూడా పసుపు తెల్లబిండితోనే చేస్తాం కాబట్టి ఆ దేవుడి గుడి కూడా దేవాలయం కూడా ఎల్లో కలర్తోనే మంచిగా పెయింట్ అనేది వేసిరండి. ఇదైతే దేవుని గుడి ముందట జనాలు. ఇంకా లోపలికైతే ఎంటర్ అయినాము గంగరేగు చెట్టు కిందర. అక్కడ చెట్టు కిందనే ఇట్లా పట్నం వేస్తే మంచిదని చెప్పి అక్కడ మనకు కొమురవెల్లి మల్లన్న స్వామి దగ్గర అట్లా ఆచారం మాకు. సో ఇప్పుడైతే అందరి చదువుతున్నాడు, కుటుంబ సభ్యుల పేర్లు అందరివి చదివి చెప్తారు అన్నట్టు. సేమ్ పట్నం వేస్తున్నాం కదా, పట్నం మీద అందరి పేర్లు మనం ఐదు వందలు ఒక రూపాయి వేసి పేర్లన్నీ చదువుతుంటాడు అందరివి, ఇంటి కుటుంబ సభ్యులందరివి. మీకు ఉద్యోగం కావాలన్నా, ఇల్లు కట్టుకుంటారా, పిల్లలు కావాలన్నా, ఆరోగ్యమా, ఏది ఏది కావాలనుకుంటే ఆ కోరిక కోరుకోమని చెప్తారు వాళ్ళు. సో ఆ పరపతి మీద వాళ్ళు పూజ అయితే చేస్తారు మనకు, చాలా బాగా చేస్తారు. ఈ పట్నాలు అనేది ఖచ్చితంగా చేసుకుంటేనే మంచిది దేవుడికి. మూడు సంవత్సరాలకు ఒకసారి చేస్తాం మేమైతే, కొందరేమో ఐదు సంవత్సరాలకు ఒకసారి చేసుకోవాలని మొక్కుకుంటారట. సో మేమైతే కంపల్సరీ సంవత్సరం విడిచిపెట్టి సంవత్సరం అయితే పోతాము.
లాస్ట్ ఇయర్ లాస్ట్ టైం అయితే పిల్లలను తీసుకొని వచ్చినాం కానీ ఈసారి అయితే రాలేదు పాపం వాళ్ళు. అయితే వీళ్ళు ఒగ్గోళ్ళు అనేది యూనిఫామ్ లెక్క ఎల్లో డ్రెస్సులు వేసుకొనే ఉంటారు. మనం డైరెక్ట్ టికెట్ తీసుకొని లోపలికి పోతే వాళ్ళే మనకు దగ్గరికి పిలిచి మరీ అన్నీ చేస్తుంటారు, వాళ్ళే కూర్చోబెట్టుకొని. ఇక మేమిద్దరం ఒకటే ఫ్యామిలీ, దగ్గర దగ్గర ఫ్యామిలీ కాబట్టి కలిపే చేసుకున్నాము. అయిన వాళ్ళు ఉన్నైనా కొమరవెల్లిళ్ళైనా కూడా. ఇక మనకు అట్లా కుడుక, గౌరమ్మ, పోక ఖర్జూర, జాకెట్ బట్ట అవన్నీ, మళ్ళీ ఈ మన పట్నం మీద చేసిన పసుపు కుంకుమ తెల్లపిండి అదంతా మనకు ఊళ్ళో పోస్తాడు. అది తీసుకెళ్ళి మనం పొలంలో కానీ చెట్లలో కానీ పోసుకుంటే అది మంచిగా పొలాలు మంచిగా పండుతాయని ఒక నమ్మకము. ఇక ఇట్లుంటుంది, చాలా బాగుంటుంది పట్నం అనేది. చాలా మందికి తెలియదు, చాలామంది వచ్చి దర్శనాలు చేసుకొని వెళ్ళిపోతుంటారు. కానీ ఈ పట్నాలు అనేది చూస్తారు కావచ్చు, కానీ ఐడియా ఉన్నదో లేదో. ఇప్పుడైతే కొబ్బరికాయలు కూడా కొట్టిండు ఇక్కడనే. కొట్టిన తర్వాత ఇప్పుడు దర్శనానికి అయితే బయలుదేరదామని చెప్పి మేమైతే లేచినాము. సో ఇప్పుడైతే గంగరేగి చెట్టు ఉంటుంది కదా, గంగరేగి చెట్టు కింద వెళ్దామని చెప్పి గంగరేగి చెట్టు కిందకి అయితే పోతున్నాము. గంగరేగి చెట్టు కింద ఆ చెట్టు చుట్టూ తిరగాలట అండి, ఐదు చుట్లు. కాకపోతే మాకు అంత టైం లేదు, ఇప్పటికే లేట్ అయింది కదా దర్శనానికి అని చెప్పి ఒక్క చుట్టూ అయితే తిరుగుదామని చెప్పి మేమైతే మేమైతే లేచి అటైతే బయలుదేరినాము ఆ చెట్టు దగ్గరికి. సో చాలా అయితే పిల్లలు కానోళ్ళు, ఇట్లా చెప్పిన కదా, పిల్లలు కానోళ్ళు కానీ పెళ్ళి కానోళ్ళు, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు కొందరు ముడుపులు ఈ దేవుడికి మొక్కుకొని దేవుడి ముడుపులు కట్టుకుంటే అది తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పి ఒక నమ్మకము అందరికీ. అయితే ముడుపులు కూడా కట్టుకునే వాళ్ళది కూడా చూపిస్తాను మీకు. కొబ్బరికాయల ముడుపులు అనేది వేసుకొని కట్టుకుంటారు. సో మా ఆయన అయితే అడుగుతున్న అడుగుతున్నాడు దర్శనానికి ఎట్ల నుంచి పోవాలని చెప్పి. సో ఇంకొకరు కుంకుమలతో డెకరేషన్ చేసుకున్నారు వీళ్ళైతే. ఇది పెద్ద ఫ్యామిలీ, చాలా పెద్ద పట్నం వేసినారు వాళ్ళు. ఇగో ఇక్కడ ఇక్కడ ఒక పట్నం. ఇగో ఇదండి గంగరేగి చెట్టు అంటే. అందరూ దూరం నుంచి బంతిపూల దండలు మీదికి ఇసిరేస్తూ ఉంటారు దూరం నుంచి కూడా. ఇక్కడికి వెళ్తే కంపల్సరీ మనం దర్శనానికి పోయే ముందు ఈ గంగరేగి చుట్టూ మనం ఏం కావాలో అది మొక్కుకొని ఐదు చుట్లు తిరగాలండి కంపల్సరీ. కాకపోతే మనకు టైం లేదు, ఆ క్లౌడ్ ఆ క్లౌడ్లో అంతా మనం తిరగలేమని చెప్పి, క్లౌడ్ ఉన్నదని చెప్పి మనమైతే ఒక చుట్టే తిరిగినాము మేము. ఇగో ఇట్లనే కొబ్బరికాయతోనే అట్లా ముడుపులు కట్టుకుంటారు అందరూ. ముడుపులు కట్టుకోవడము, ఇట్లా మొక్కుకోవడము, దగ్గరుండి తలలు పెట్టి ఇట్లా మొక్కుతుంటారు. అట్లా చేస్తారండి తప్పకుండా. అట్లా కాన్పు అవుతుందట అక్కడ అట్లా చేయడం వల్ల, ముడుపులు కట్టుకోవడం వల్ల. అయితే మళ్ళీ తర్వాత వచ్చి తొట్టెలు తెచ్చి మళ్ళీ తొట్టెలు కడతారు అన్నట్టు పిల్లలు పుట్టిన తర్వాత. సో మేమైతే ఇప్పుడు దర్శనానికి అయితే బయలుదేరామని చెప్పి ఐదు వందల రూపాయల టికెట్ అయితే తీసుకున్నాము. ఇక లోపల వ్యూ అండి ఇదంతా దేవుడి దగ్గరలో. అయితే ఇది వీళ్ళందరూ జనరల్ నార్మల్ టికెట్ వాళ్ళు, మన ముందున్న వాళ్ళందరూ. మనకేమో మరీ దగ్గర నుంచి దర్శనం అనమాట. సో కెమెరా అనేది వీడియో ఫోను అలో లేదు కాబట్టి మేము జస్ట్ బయట వరకే తీసినాము. లోపల డెకరేషన్ ఎట్లుంటుంది ఏందని చెప్పి చాలా బాగుంటుంది. ఆ దర్వాజా ఉన్నది కదా, దర్వాజా నుంచి లోపలికి దేవుడు ఉంటాడు. ఇంకా వీళ్ళందరూ అయితే కొంచెం దూరం నుండే దర్శనం చేసుకుంటారు. మనకి ఇంకా ఫైవ్ హండ్రెడ్ స్పెషల్ దర్శనం కాబట్టి, వివిఐపి దర్శనం కాబట్టి.
లోపలికి అలౌ చేస్తారు. మనం లోపల దేవుని దగ్గర నుంచే దర్శనం చేసుకోవచ్చు, మొక్కుకోవచ్చు. అక్షింతలు పసుపు అదంతా ఇస్తారు. సో ఇక్కడ నుంచి అయితే బయటికి రావాలి. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కూడా మొక్కుకోవాలి. దేవుళ్ళు ఉంటారు, శివుని శివుని లింగం ఉంటుంది అక్కడ లోపల. మొక్కుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే మేము అక్కడ కూర్చున్నాము. బయటకు వచ్చినాక మెట్ల మీద చాలా బాగా దర్శనం అయిందండి. లేట్ అయినా పర్వాలేదు. ఇక ఇంటికైతే బయలుదేరాలి, చీకటి అయింది. ఇప్పుడైతే తొమ్మిదిన్నర అవుతుంది. ఇక మెల్లమెల్లగా బయలుదేరాలి. ఇక వీళ్ళైతే కూర్చున్నారు ఇక్కడ మా వాళ్ళందరూ. బయటకు వచ్చేదైతే వీళ్ళు మెట్లు దిగి కిందికి వెళ్ళిపోవాలి. దేవుడు గుట్ట మీద ఉంటాడు కాబట్టి ఎక్కేటప్పుడు మెట్లే ఉంటాయి, దిగేటప్పుడు కూడా మెట్లే ఉంటాయి. ఇక ఇదంతా వ్యూ, లైట్ డెకరేషన్ కలర్ కలర్గా మంచిగా అనిపించింది. ఈ నైట్ టైంలో దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది, ఎంజాయ్ కూడా ఉంటుందండి. ఎంత జనాలు ఉన్నా కూడా ఎంజాయ్మెంట్ వేరే ఉంటుంది. ఇక ఇట్లా లైన్లు కట్టి బయటకు వచ్చేదానికి కూడా ఇట్లా లైన్స్లా కట్టి అదంతా బుక్ష బుచ్చమొత్తుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి కొంచెం చిల్లరేసినాం మేమైతే. ఇది సో ఇదండి మా జాతర. చాలామంది తెలియని వాళ్ళు కూడా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఏం కావాలన్నా మొక్కుకోండి. ఇది బోనాలు ఉన్న వాళ్ళు కాకుండా ఎవరైనా రావచ్చు. మా విచిత్రం ఏంటంటే మా అదృష్టము, ఇక్కడికి వచ్చే వరకు నైట్ అయింది, తొమ్మిదిన్నర మూడు గంటలైనా మా దీపాలు వెలుగుతూనే ఉన్నాయి. సో ఇప్పుడైతే మేము తినేసినాము, తినైతే బయలుదేరినాము. బయలుదేరేటప్పటికి మాకు తొమ్మిదిన్నర పది అయింది అక్కడనే. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్.